Hello అండి, welcome to Trends Block Prints Jejis Vlogs. ఈరోజు వచ్చేసి chanderi sarees, block printed Chanderi sarees అండి, and cotton dresses, rapid printed cotton dresses చూస్తున్నాము. చూసే ముందు షాప్ లొకేషన్ వచ్చేసి పంజగుట్ట కాలనీ, అమీర్పేట నుంచి పంజగుట్ట వెళ్తుంటే metro pillar number thousand eighty eight, అక్కడ లెఫ్ట్లో అగర్వాల్ హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ పక్క రోడ్డు తీసుకొని స్ట్రైట్ వచ్చేసేయండి. మీరు లెఫ్ట్ ఎక్కడా తీసుకోవద్దండి. అలాగే వస్తుంటే మీకు right side right side top ఎండ్లో Centre for Economic Studies and అని యూనివర్సిటీ బోర్డు ఒకటి కనిపిస్తుందండి. బ్లాక్ కలర్ గేట్ ఉంటుంది పెద్దది. అది దాటి అలాగే కొంచెం డౌన్కి వస్తే థర్డ్ హౌస్ దగ్గర Trends Block Prints plot number two seven two అని బ్లూ కలర్లో బోర్డు ఉంటుందండి. ఆ బోర్డు ఉన్న ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో స్టోర్ ఉంది. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, మేము గైడ్ చేస్తామండి. And it's just two minutes two minutes away from main road అండి. కార్లో వస్తే metro station and bus stop కూడా చాలా దగ్గరండి. ఫైవ్ మినిట్స్లో నడుచుకుంటూ స్టోర్కి రావచ్చండి. అలా కూడా రావాలనుకుంటే రావచ్చండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేయండి. గూగుల్ మ్యాప్స్లో కూడా ట్రెండ్స్ బ్లాక్ ప్రింట్స్ పంజగుట్ట అని పెడితే చూపించేస్తుందండి. ఓకే అండి, చూద్దాం మరి చందేరి శారీస్. ఫస్ట్ వచ్చేసి చందేరి శారీస్ చూసే ముందు ఇక్కడ ఒకటి cotton dress with Kota dupatta ఉందండి. ఇచ్చింది ఫోర్ సైడ్స్ డైయింగ్ ఉంది, గ్రే అండ్ పర్పుల్లో ఉందండి. ఇది నెక్ ప్యాటర్న్ వస్తుంది. ఇలా ఒకవైపు జిగ్జాగ్ లైన్స్ వస్తాయి మనకు నెక్కి, యోక్ యోక్ అన్నమాట ఇది. ఒకవైపు ఇలా ఈ బూటాలు ఫుల్ ప్రింట్ వస్తాయి మనకి ఇటు సైడ్. ఇదంతా టాప్ అంతా ఇలా ఫుల్ ప్రింట్ ఉందండి, బ్లాక్ అండ్ బ్లూతో. ఇది దుపట్టా, ఇది షల్వార్ అండి, బూటా వచ్చింది షల్వార్కి. ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఒకవైపు స్లీవ్స్ వస్తుందండి, ఒకవైపు నెక్ ఉంటుంది, యోక్ ఉంటుంది. One second. So three four sleeves వస్తుందండి మనకు. డ్రెస్ మెటీరియల్ వచ్చేసి టాప్ వచ్చేసి two eighty five two ninety అలా ఉంటుందండి. యాక్చువల్గా త్రీ మీటర్స్ కట్ చేస్తాము, బట్ ష్రింకేజ్ అవుతుంది కొంచెం. ష్రింకేజ్ అవ్వంగా two eighty five two ninety అలా ఉంటుంది. టూ మీటర్స్ బాటమ్ ఉంటుందండి, టూ అండ్ హాఫ్ మీటర్స్ చున్నీ ఉంటుంది. So sixteen fifty plus shipping. Wash at home అండి, ఇంట్లోనే వాష్ చేసుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి చందేరి శారీస్ చూద్దామండి. మంచి ఎల్లో, ఎల్లోకి green colour border, Rama green కలర్లో బార్డర్ అండి. చాలా బాగుంది colour combination, print green and ఎల్లోతో print వచ్చిందండి. బ్లాక్ ఎక్కడా లేదు, గ్రీన్ అండ్ ఎల్లోతో ప్రింట్ వచ్చింది. ఈ చీర అండి పళ్ళు, బ్లౌజ్, బార్డర్ వస్తుంది స్లీవ్స్కి. ఇది వచ్చేసి twenty seven hundred plus shipping. Fabric కూడా చాలా బాగుందండి. హాఫ్ ఇంచ్ జరీ అన్స్ ఉంటుంది పైన కింద. ఇది ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మనం పాలిషింగ్ ఉన్నా లేకున్నా కట్టుకోవచ్చు అండి. Twenty seven hundred plus shipping అండి. ఇది కూడా ఒకలాంటి పింక్, దానికి బ్లాక్ అండి. బ్లాక్ అంటే ఎగ్జాక్ట్లీ ఫుల్ బ్లాక్ కూడా లేదు, బట్ బ్లాక్లోనే కొంచెం డార్క్ డార్కే ఉందండి. బ్లాక్ కలర్ ఆల్మోస్ట్ బ్లాక్ అండి. పింక్, ఆనియన్ పింక్లో డార్క్ షేడ్, బ్రౌన్లో డార్క్ ఆల్మోస్ట్ బ్లాక్. పళ్ళు బ్లాక్ అండ్ బ్లూతో ప్రింట్ ఉందండి. Twenty seven hundred plus shipping. Parrot green, beetroot colour, green పైన గ్రీన్తో ఫుల్ ప్రింట్ ఉందండి. రెడ్ అండ్ గ్రీన్తో ప్రింట్ ఉంది. అద్దాలు ఉన్నాయి చీరకి. స్టార్చ్ చేస్తే ఇలా ఉంటుందండి. స్టార్చ్ లేకపోతే మనం ఫస్ట్ శారీ చూసాం కదా, అలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదండి పళ్ళు, blouse. Twenty nine hundred plus shipping. ఇవి అద్దాలు ఉన్నాయండి. చీరలు అన్నీ వాష్ ఎట్ హోమ్ అండి. బ్లాక్ అండ్ రెడ్, రెడ్ పైన ఫుల్ బ్లాక్ ప్రింట్ ఉంది చీర. బ్లాక్ బ్లౌజ్ ఉంటుందండి, రెడ్ బార్డర్ ఉంటుంది. Parrot green and mustard yellow, green పైన గ్రీన్ ఫుల్ ప్రింట్ ఉందండి. గ్రీన్ అండ్ బ్రౌన్తో ప్రింట్, మస్టర్డ్ ఎల్లోతో ప్రింట్. పళ్ళు అండి, blouse yellow blouse, green border. Twenty seven hundred plus shipping. Sarees అన్నీ హోమ్ వాష్ అండి. గ్రే అండ్ రస్ట్ పళ్ళు, ఈ కాంబినేషన్లో తక్కువ అండి చీరలు. Blouse magenta pink, mehndi green. ఎంత బాగుందో అండి చీర. మొత్తం రెడ్ అండ్ గ్రీన్తో ఫుల్ ప్రింట్ వచ్చింది చీరకి. చాలా బాగుందండి కలర్.
Pallu, blouse. Sea green and yellow. Green పైన గ్రీన్తో ఫుల్ ప్రింట్ వచ్చింది, ఎల్లో బార్డర్ వచ్చింది, ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంటుంది. Pallu, blouse. Twenty seven hundred plus shipping అండి. White and purple, black purple stripes వచ్చిందండి, బ్లాక్ బార్డర్ వచ్చింది. ఇక్కడ కూడా వచ్చేసి బ్లాక్ బార్డర్, మళ్ళీ బ్లాక్ బార్డర్ వచ్చింది అటు ఇటు, మధ్యలో బ్లాక్ అండ్ పర్పుల్తో క్రీపర్ లాగా బార్డర్ వచ్చింది. పర్పుల్లో స్ట్రైప్స్ చీర అంతా చాలా బాగుందండి చీర అయితే. Pallu, purple blouse, white border. Orange and khaki, dark orange khaki, dark khaki, khaki almost like brown అండి, కాకి కన్నా కూడా డార్క్ బ్రౌన్ అనొచ్చు. Red colour print, red and బ్రౌన్తో print అండి. బ్రౌన్ పైన బ్రౌన్తో ఫుల్ ప్రింట్ వచ్చింది, ఆరెంజ్ పైన రెడ్తో వచ్చిందండి బ్లౌజ్. పర్పుల్ అండ్ ఎల్లో, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు చాలా బాగుందండి combination. Blouse purple blouse, yellow border, brown and tomato pink కలర్తో బార్డర్ వచ్చింది. బ్రౌన్ అండ్ పింక్, పింక్ పైన రెడ్ కలర్తో ప్రింట్ వచ్చిందండి, బ్రౌన్ పైన బ్రౌన్తో ఫుల్ ప్రింట్ వచ్చింది. Pallu, blouse. Orange and mehndi green, orange and mehndi green చాలా బాగుంది. రెడ్ అండ్ గ్రీన్తో ప్రింట్ వచ్చిందండి, ఫుల్ ప్రింట్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్. ఇవి చందేరీ శారీస్ అండి, ప్లెయిన్ చందేరి, దీనికి జరీ బార్డర్ లేదు. ఇది ఫ్యాబ్రిక్ చూడండి, ఈ స్టార్చ్ చాలా తక్కువ ఉందండి, అందుకని ఇంత సాఫ్ట్గా ఉంది Chanderi. Black and magenta pink, black and magenta pink అండి. బ్లూ అండ్ ఆరెంజ్తో ప్రింట్ ఉంది. ఇలా బూటాలు త్రీ టూ వన్ ఇలా వచ్చేసి ప్రింటింగ్ పిరమిడ్ షేప్లో ఇలా ప్రింటింగ్ చేసాం. టూ కలర్స్ బూటాలు సింగిల్ సింగిల్ కలర్లో రెండు బూటాలు తీసుకొని ఇలా పక్క పక్కన ఇచ్చామండి. పళ్ళు చందేరి కాటన్ అండి ఇది. ఇది వచ్చేసి twenty three hundred plus shipping అండి. దీనికి జరీ బార్డర్ ఏం లేదు. Twenty three hundred plus shipping. Rust and purple, దీనికి ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది బార్డర్లో, దీనికి లేదండి, దీనికి లేదు. షేడెడ్ రస్ట్ వచ్చింది, Rust and blue. Blouse twenty three hundred plus shipping అండి. Same print shaded rust blue, దీనికి జరీ వర్క్ వచ్చింది బార్డర్లో, ఇలా ఫ్లవర్కి అవుట్లైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్లో ఇలా పీకాక్స్కి అవుట్లైన్ వచ్చింది. శారీలో బార్డర్లో ఇలా ఫ్లవర్కి అవుట్లైన్ వచ్చింది. రస్ట్ టై అండ్ డై టైప్లో షేడింగ్ వచ్చింది. బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి twenty eight hundred plus shipping అండి. ఈ శారీ వచ్చేసి twenty eight hundred plus shipping. Brown and magenta pink, దీనికి సిల్వర్ జరీతో ఇలా వర్క్ వచ్చింది. ఒక ఎలిఫెంట్కి ఒక ఫ్లవర్, ఇలా ఫ్లవర్కి ఎలిఫెంట్కి బార్డర్స్లో సిల్వర్ లైన్తో అవుట్లైన్ వచ్చిందండి. Blouse brown and magenta pink, purple and బ్రౌన్తో printing ఉంది. పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి thirty two hundred plus shipping అండి. ఈ sari thirty two hundred plus shipping. ఇప్పుడు వచ్చేసి cotton dresses చూస్తున్నామండి. cotton dresses కొన్ని కోటా చున్నీస్ ఉన్నాయి, కొన్ని కాటన్ చున్నీస్ ఉన్నాయి, చూద్దామండి. ఇది షల్వార్, ఇది చున్నీ అండి. చున్నీ ఫోర్ సైజ్ డైయింగ్ ఉంది. షల్వార్ షల్వార్కి ఇలా కాళ్ళ దగ్గర మనకు బార్డర్స్ వస్తాయి. మిగతా షల్వార్ అంతా ప్లెయిన్ ఉంటుంది, పైకంతా వైట్ అండ్ రెడ్. చున్నీ అంతా బ్లాక్ అండ్ రెడ్తో ఫుల్ ప్రింట్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు ఇలా ఉంటుందండి. కింద ఇలా మ్యాంగోస్ వచ్చినాయి, మూడు మ్యాంగోస్ వచ్చి మనకి ఇలా ఫుల్గా అద్దాలు నక్కి కుట్టించున్నాయండి. ఇది వచ్చేసి మనకు ఈ లైన్ నెక్ కింద వస్తుంది ఇక్కడ ఇలా. చాలా బాగుందండి. ఇటు స్లీవ్స్ వస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఇటువైపు స్లీవ్స్ వస్తుంది. ఫ్రంట్లో మనకు త్రీ మ్యాంగోస్ వచ్చి ఫుల్ వర్క్ అద్దాలు నక్కి వచ్చింది. ఇది కోటా చున్నీ ఉందండి. ఇది బాటమ్ ఇలా వస్తుంది మనకు. ఇలా నెక్ దగ్గర నుంచి కిందికి అలా ఉంటుందండి. ఇక్కడ ఇటువైపు స్లీవ్స్ వస్తుంది, అద్దాలు నక్కి. ఇది వచ్చేసి two thousand fifty plus shipping అండి. Two thousand fifty plus shipping. ఇది వైట్ అండ్ రెడ్ ఈ షల్వార్. ఇది కూడా కోటా చున్నీ ఉంది. దీనికి అద్దాలు వచ్చిందండి. ఇది ఇలా నెక్ వస్తుంది, యోక్ వస్తుంది మనకు. కిందంతా బ్లాక్ డాట్స్ వచ్చేసి మళ్ళీ అందులో రెడ్ కలర్తో బూటా వచ్చిందండి. దానికి అద్దాలు ఉన్నాయి. కోటా చున్నీ ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఇది కూడా కోటా చున్నీ ఉంది, బ్లాక్ షల్వార్, ఇలా అద్దాలు నక్కి వచ్చిందండి డ్రెస్కి. ఎంత బాగుందో ప్రింట్ ఎంబడి అద్దాలు నక్కి వచ్చింది. ఇటు స్లీవ్స్. ఇది వచ్చేసి two thousand fifty plus shipping. అద్దాలు నక్కి ఉన్నందుకు two thousand fifty plus shipping. ఇది వచ్చేసి ఇలా యాప్లిక్ వర్క్ చేసామండి. షల్వార్ వచ్చేసి ఇలా ఫుల్ చెక్స్లో ఉంది. ఈ మెటీరియల్ ఇవి రెండు same design, same stitching, same work అంతా సేమ్ అండి. కాకపోతే ఇది వచ్చేసి ఇలా హకోబా లైన్స్ వచ్చినాయి చూడండి, సెల్ఫ్ లైన్స్ హకోబా వచ్చింది. అది డిఫరెన్స్ రెండింటికి. రెండింటి ప్రైసెస్ నేను ఇది మొత్తం ఓ ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదేమో ఇలాగే ఉంటుందండి. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ అండి. వర్క్ అది సేమ్ ఉంది. ఇది ఇది చూపిస్తాను నేను. ఇది వచ్చి twenty four hundred applique work చేయించామండి. ఇది twenty four hundred Hakoba lines వచ్చింది ట్వంటీ ఫోర్ హండ్రెడ్. ప్లెయిన్ వచ్చింది ట్వంటీ త్రీ ఫిఫ్టీ అండి. షల్వార్ ఇలా ఫుల్ ప్రింట్ ఉంటుంది చెక్స్లో.
ఈ చున్నీ కాటన్ కోటా చున్నీ, కోటా చున్నీ అండి, ప్యూర్ కాటన్లో. ఈ చున్నీ, చున్నీకి అంతా ఇలా వర్క్ వచ్చింది చూడండి, ఫ్లవర్స్. అండ్ ఇది టాప్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చిన్న రౌండ్ నెక్ ఇలా పెట్టి బోట్ నెక్ లాగా పెట్టి కుట్టిస్తే బాగుంటుందండి. కిందంతా ఇలా ఫ్లవర్స్ వచ్చింది. చెక్స్లో షల్వార్ ఇలాగే. Twenty three fifty plus shipping అండి. ఈ డ్రెస్ వచ్చేసి twenty three fifty plus shipping. ఈ డ్రెస్లకి ఇలా యాప్లిక్ వర్క్ వచ్చేసి నక్కి కూడా ఉందండి. దీనిపైన ఫ్లవర్ పైన నక్కి కూడా ఉంది. ఇది వచ్చేసి బ్రౌన్ పింక్ అండి. ఇక్కడ వచ్చే ప్రింట్ మనకి ఇక్కడ కాళ్ళ దగ్గర వచ్చింది షల్వార్కి. ఇది దుపట్టా, కోటా దుపట్టా అండి. దీనికి అంతా అద్దాలు వచ్చినాయి చూడండి. బ్రౌన్ అండ్ పింక్ ఎంత బాగుందో డ్రెస్. అద్దాలు కూడా ఎంత బాగా వచ్చినాయి. ఇది షల్వార్, I mean sleeves వస్తుంది ఇక్కడ. రెడ్ అండ్ బ్రౌన్తో ప్రింట్ వచ్చింది. ఇది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. Eighteen fifty plus shipping. ఇంకొకటి same brown and pink, same colour combination but printing different. ఇది దుపట్టా, ఇది కాటన్ చున్నీ, ఇది డ్రెస్. వీ నెక్ వస్తుంది, ఇలా వచ్చింది చూడండి. ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. Eighteen fifty plus shipping. Rust and purple, మనకి నెక్ దగ్గర వచ్చిన డిజైన్ ఇక్కడ వస్తుందండి. కోటా దుపట్టా, ఇది top. Black, green, brown three కలర్స్తో ప్రింటింగ్ వచ్చింది. ఇటువైపు sleeves. Sixteen fifty plus shipping అండి. ఇలా brown and sea green, black and parrot గ్రీన్తో print. Same ఇక్కడ వచ్చిన బుటాలు మనకి ఇక్కడ వచ్చినాయి కాళ్ళ దగ్గర, అంతే కాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుందండి. ఇది కాటన్ దుపట్టా, ఇది టాప్.
స్లీవ్స్ అండి. Sixteen fifty plus shipping. Blue and beetroot, dark beetroot colour, మన గార్నెట్ పింక్లో డార్కర్ షేడ్ అండి. Blue and dark beetroot colour, black print, yoke వచ్చేసి బ్లాక్ ప్రింట్తో ఉందండి. కింద డ్రెస్ అంతా బ్లాక్ అండ్ బ్లూ ఉంది. ఇది sleeves. Sixteen fifty plus shipping. White and yellow, top అంతా బ్లాక్ అండ్ ఎల్లోతో ఫుల్ ప్రింట్ ఉందండి. ఇది చున్నీ, టాప్ ఇలా వస్తుంది. మీకు ఒకవేళ దేనికైనా అద్దాలు అలా కావాలంటే కూడా చేపించిస్తామండి, ఇందులో లేని వాటికి. ఇలా వస్తుందండి మనకు నెక్ దగ్గర. స్లీవ్స్ ఇక్కడ ఇలా వస్తుంది. ఇది షల్వార్, చున్నీ ఇలా ఉంటుంది డ్రెస్. పర్పుల్తో మజంతా పింక్ గ్రీన్ పర్పుల్తో ప్రింట్ వచ్చిందండి. మజంతా పింక్ పైన గ్రీన్ పైన గ్రీన్ పెద్ద డాట్స్ వచ్చినాయి. ఇది sleeves. Sixteen fifty plus shipping. Same combination but print కొంచెం ఇది మనకు డాట్స్ వచ్చింది ఫుల్గా, ఇందులో బూటాలు వచ్చినాయి. షల్వార్, కోటా చున్నీ, ఇందులో బూటా వచ్చింది. Sleeves sixteen fifty plus shipping. అన్నీ కూడా హోమ్ వాష్ అండి. Black and magenta shalwar, dupatta, cotton dupatta. ఇది డ్రెస్ ఇలా ఉంటుంది, ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి ఈ డిజైన్ మనకు షోల్డర్ పైన వస్తుంది, బ్యాక్ షోల్డర్ పైన. ఇది షోల్డర్ పైన వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా చిన్న బుట్ట వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలా బ్యాక్ సైడే వస్తాయండి. White and pink shalwar, dupatta, cotton ఇలా వస్తుంది. పింక్ గ్రీన్ అండ్ వైట్తో ప్రింట్. ఇటువైపు sleeves.
Sixteen fifty plus shipping. Same కాంబినేషన్లో ఇది యోక్ దగ్గర వేరే డిజైన్ వచ్చిందండి. ఇది షల్వార్, దుపట్టా, ఇది యోక్. ఈ కలర్లో త్రీ త్రీ డ్రెస్సెస్ ఉన్నాయి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కరెక్ట్గా చూస్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. ఇది స్లీవ్స్ ఇటువైపు. Sixteen fifty plus shipping. Same ప్రింట్లో ఒక డ్రెస్ చూసాం కదా, అది కోటా చున్నీతో ఉంది, ఇది కాటన్ చున్నీతో ఉంది. బట్ ప్రైసెస్ are same అండి. Sixteen fifty plus shipping. Same print, everything same. Sixteen fifty plus shipping. So ఇవండి మనం చూసిన cotton dresses and Chanderi rapid printed Chanderi sarees. అన్నీ కూడా హోమ్ వాష్ అండి. మీకు నచ్చినవి మాకు షేర్ చేయండి వాట్సాప్లో ఫొటోస్ తీసి. మేము అవైలబిలిటీ అండ్ price డీటెయిల్స్ ఇస్తామండి. మీ పేమెంట్ అది అయ్యాక కొరియర్ చేస్తామండి. And please like, share and subscribe. Subscribe చేశాక బెల్ ఐకాన్ పైన నొక్కితే ఎవ్రీడే వీడియో రిలీజ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, థమ్స్అప్ చేయండి. Thank you so much.